హాయ్ హలో రైతు నేస్తానికి స్వాగతం. నేను మీ మొహమ్మద్ రయాన్. ఇప్పుడు మన యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలము నాతలగూడ గ్రామంలో మోటే చిన్న నరసింహ అనే ఫార్మరు మనకు సింజెంటా వారి PLESIVA వాడడం జరిగిందన్న నాలుగు ఎకరాలకు. దాని ద్వారా చాలా రిజల్ట్ ఉంది మనకి. తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ తామరపురుగు కానీ పోయి కొమ్మలు సైడ్ కొమ్మలు మంచిగా రావడం జరిగింది. రైతు మాటలోనే విందాం రండి.
నమస్కారం అన్న.
నమస్తే, నా పేరు నరసింహ, మోటే నరసింహ, నాతాలగూడెం మాది, వలిగొండ మండలం, యాదాద్రి భువనగిరి డిస్టిక్. ఈ సింజెంటా కంపెనీ PLESIVA అనే మందు నేను ప- పత్తి చేనుకు నాలుగు ఎకరాలు వేసిన పత్తి చేను. ఈ నాలుగు ఎకరాల పత్తి చేనుకు నలభై రోజుల దశలో వాడిన దీన్ని.
ఇది వాడుకోవడం వల్ల మీకు ఎలా అనిపించింది
ఇది ఇది వా ఇది వాడడం వల్ల ఎర్రపేను, త్రిప్సు, తామర పురుగులు, పచ్చదోమ, పేనుబంక, అన్ని రకాల రసం పీల్చే పురుగులు అన్ని పోయినాయి. ఆకు పల్చగా లేతగా అయింది మంచిగా. ప్లస్ దాంతోపాటు ఏమంటే కొమ్మలు, పక్క కొమ్మలు బాగా డెవలప్ అయ్యి చెట్టు ఒక గుమ్మటం లాగా మంచిగా ఎదిగింది. మంచి.
ఈ మందు మీరు ఎన్ని ఎన్ని రోజుల దశలో స్ప్రే చేయడం జరిగిందన్న? సుమారు ఎన్ని రోజుల దశలో?
సుమారు నలభై రోజుల దశలో వాడినా నేను దీన్ని.
ఆ, వాడక ముందుకు వాడిన తర్వాత ఎలా అనిపించింది మీకు?
నా వాడ ముందుకు పచ్చదోమ వల్ల ఇట్లా కిందికి వంగి ఎర్రటి మచ్చలు వచ్చినాయి. ఆకు కొంచెం పెలుసుబారినట్టు ఉండేది. పాటు తెల్లదోమ, ఈ ఆకు వెనకాల వెండి రంగు అది ఉండేది త్రిప్స్ వల్ల, అది పోయింది. మంచి పచ్చదనంగా వచ్చింది. ఈనెలమ్మటి మంచి క్లియర్గా వచ్చింది. త్రిప్స్, తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక సంపూర్ణంగా క్లియర్గా పోయింది.
ఎన్ని రోజుల పాటు పనిచేసిందన్న మందు మీకు?
సుమారు ఇరవై ఇరవై ఐదు రోజులు. వాళ్ళు ఎలా చెప్పారు కంపెనీలు, కానీ ఇరవై ఇరవై ఐదు రోజులు అయితే పక్క పని చేసింది, పక్క పని చేసింది.
పక్కా పనిచేసింది. ప్రస్తుతం మార్కెట్లో మనకి వివిధ కంపెనీలు వివిధ రకాల పురుగు మందులు ఉన్నాయి. మీరు ప్లెసివానే ఎందుకు వాడుకోవాలి? మీ తోటి రైతులకి దీనివల్ల లాభాలు కొద్దిగా క్షుణ్ణంగా వివరించి చెప్పగలుగుతారా?
ప్లెసివానే ఎందుకు వాడాలంటే ప్లెసివా వల్ల ఉపయోగాలు ఎక్కువ. చెట్టు గ్రోత్గా ఎదిగింది ఒకటి, ఒక ఇరవై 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 ఐదు రోజుల వరకు ఎలాంటి రసం పీల్చే పురుగులకు లోను కాకుండా ఉంది ఒకటి.
పంగు వచ్చింది ఉంది.
వాతావరణ ఒడిదొడుకులు ఈ ఇంత ఫైవ్ కంటైనర్గా ఉపయోగపడి దానికి అది నిల నిలదొక్కోగలిగింది అది. ఇది దీనికి ఇది నాకున్న అనుభవంలో అయితే ఇది మంచి ఆలోచన. ఇది సైడ్ మంచి అలకపోయింది కదా చేను చూడండి.
మీకు సైడ్ పంగు ఎలా ఉందన్న?
ఇప్పుడు ఇప్పుడు యాభై యాభై ఐదు రోజుల చేను అరక అరక జాగకుండా అవుతుంది.
చెట్టు చెట్టు మధ్య సాలంతా అలుకుపోయింది,
యాభై యాభై ఐదు రోజుల దశలో ఇప్పుడు చేను అరకదలకుండా అయిపోయింది, అలకపోయింది కదా చూడు, సుమారు నా హైట్ వచ్చింది.
అరకదోలకుండా అయిపోయింది. ఓకే
దీనివల్ల మంచి గ్రోత్ ఉపయోగం ఉన్నది కదా, ఉపయోగం ఉన్నది కదా.
ఓకే. ఇది PLESIVA ఒకటే వాడారన్నా? ప్లెసివాతో పాటు ఇంకేమన్నా ఇతర మందు కలిపి వాడారా?
ఈ ప్లెసివాతో పాటు ఏరిస్ వాళ్ళది అగ్రిప్రో ప్లస్ అని ఇదే కదా, అగ్రిప్రో ప్లస్ అని ఈ రెండు కలిపి వాడినా నేను. ఇది ఎకరానికి నాలుగు కంటైనర్లు తెచ్చి వాడినా, ఇది ఒక కేజీ వాడిన నేను వాడినది. దాని తర్వాత ఇంకా మళ్ళీ ఏ స్ప్రే చేయలేదు, ఏ స్ప్రే చేయలేదు, ఏ స్ప్రే చేయలేదు.
ఇంకేం స్ప్రే చేయలేదు ఈ రోజు వరకు. కొట్టి సుమారు ముప్పై రోజులు అవుతుంది.
అవుతుంది, ఈజీ అవుతుంది.
సుమారు ముప్పై రోజులు అవుతుంది, ఇంకా వేరే స్ప్రే ఏం చేయలేదు.
ముప్పై రోజులు ఇంతవరకు ఏది వాళ్ళు అంటే వర్షం అనుకూలంగా లేక, వాతావరణం అనుకూలంగా వర్షాలు పడడంతో ఏది బాగాలేదు.
ఓకే.
ఇంకా నేను ఏది స్ప్రే చేయలేదు.
ఇప్పుడు అయితే మనకి చేనుకి పచ్చదోమ, తెల్లదోమ, నల్లి, తామర ఇలాంటి ఏ సమస్యలు కూడా లేవు ఈ రోజు వరకు, ఏమీ లేవు.
ఈ దోమ అయితే కనిపిస్తలేదు ఇప్పుడు మనం మీరు చూసినా కూడా ఏం కనిపిస్తలేదు కదా, ఏ సమస్య అయితే ఏమి లేదు.
ఓకే.
ఈరోజు మనం చూసినా కూడా కనిపిస్తలేదు కదా. ఇది
మీ తోటి రైతులకు వాడమని ఇది మీరు చెప్తారు.
తప్పనిసరి వాడడం వల్ల అధిక దిగుబడి వస్తుంది.
అది ఇది కూడా వస్తుంది.
క్వాలిటీ దాంట్లో క్వాలిటీ ఉంటుంది, కాటన్లో పత్తిలో క్వాలిటీ ఉంటుంది, మంచి దిగుబడి ఉంటుంది. చేయడానికి రైతుకు సరే ఉపయోగం ఉండాలి కదా.
అదే
ఇది నా స్వార్థాన్ని నేనే ఏదో కంపెనీ నుంచి నేను కొట్టాను కాకుండా ప్రతి రైతు ఉపయోగపడితే ప్రతి రైతు బాగుపడతాడు అని నా అభిప్రాయం.
ఓకే.
ధన్యవాదములు అన్న.
Thank you.
Syngenta company Plesiva వాడుకున్న చైన్లో సైడ్ పంగా ఇలా రావడం జరిగింది. అదే రైతు రొటీన్ పద్ధతిలో ప్లెసివా కాకుండా ఇతర మందులు వాడిన చైన్ అనేది ఈ విధంగా సాలుకు సాలుకు మధ్య దూరం ఎలా ఉంది ఒకసారి గమనించండి అన్న. ఇది సాలుకు సాలుకు మధ్య దూరం ఎంత ఉంది? ఇది ప్లెసివా వాడని చైను, ఇది వాడిన చైను, వాడిన ప్లెసివా వాడిన చైను.